Hi friends, welcome to our channel Laxmi Naresh vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. లక్ష్మిని అయితే ఈరోజు మధ్యాహ్నమే వచ్చేసాం అనమాట. కొంచెం మధ్యాహ్నం దండకైతే వెళ్ళి వచ్చేసాం అనమాట. ఈరోజు రెగ్యులర్గా ఈ మధ్యలో రెగ్యులర్గా అయితే లక్ష్మిని ఇద్దరం అయితే దండకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చిన తర్వాత కొంచెం రెస్ట్ అయితే తీసుకున్నాం. కొంచెం పడుకొని లేచిన తర్వాత ఇప్పుడు ఉల్లిగడ్డ బస్తా తీసుకొచ్చిన. అంటే ఒక ఉల్లిగడ్డ ఉంటుంది, మేము ఉల్లిగడ్డలు అమ్ముతాం కదా ఇనుప సామానుకు. ఉల్లిగడ్డ బస్తా తీసుకొస్తే లక్ష్మి అయితే ఇప్పుడు ఉల్లిగడ్డ అంతా ఏరింది. లక్ష్మి అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఇక చూడండి ఫ్రెండ్స్, చూడండి ఉల్లిగడ్డ అయితే ఇప్పుడు లక్ష్మి ఇద్దరం కలిసి అయితే మొత్తం బాగా అంటే ఇట్లా మురిని పొట్టు, ఇట్లా పొట్టు ఉంటుంది కదా, పొట్టును ఇట్లా ఖరాబ్ అయిన ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఏరి పక్కకు అయితే వారేసాం అనమాట. ఇప్పుడు లక్ష్మి అయితే ఇంట్లో అయితే ఉడుతుంది. బట్ ఆ గదే కదా, బట్ ఉడిచినాక మళ్ళీ బండి పెట్టుకుంటే అయిపోయి. ఇది పట్టు, ఇది సంచి కూడా. ఇది సంచి మంచిగా ఉన్నది, పెట్టు. ఇది దీన్ని పెట్టు, సంచి ఇటు పట్టు. లేపు. వేసే, ఉడిసే. ఇప్పుడు లక్ష్మి అయితే మంచిగా ఊడుస్తుంది. నేను ఇప్పుడే స్నానం అయితే చేసి వీడియో కోసం అయితే ఇక లేట్ అవుతుందని టక్కనైతే వీడియో తీస్తాను. ఇంకా లక్ష్మి స్నానం అయితే చేయలేదు, అక్కడ నీళ్ళు అయితే పెట్టుకున్నది. ఇగో అక్కడ నీళ్ళు అయితే కాగుతాయి చూడండి. కాగిన తర్వాత లక్ష్మి కూడా ఇప్పుడు ఊడ్చినాక లక్ష్మి కూడా స్నానం చేస్తుంది. ఎంత వచ్చింది లక్ష్మి ఈరోజు నీకు? ఎంత సంపాదించినావు ఈరోజు?
నాకు 200 వచ్చింది.
మధ్యాహ్నం 12 గంటలకైతే వచ్చినాం ఫ్రెండ్స్ ఈరోజు దండకైతే వెళ్ళి. అప్పుడే స్టార్ట్ చేద్దాం వీడియో చేద్దాం అనుకున్నాను, కాకపోతే అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. మళ్ళా లాంగ్ అయితే వెళ్ళినాము. నాకు ఈరోజు ఒక 500 అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ లాభం అయితే. మొత్తం చూడండి చెత్త ఎట్లా. సో మొత్తానికి అయితే ఇప్పుడు నేను దుకాణం అయితే వెళ్ళి ఒక ఆయిల్ ప్యాకెట్ను ఒక ఐదు కోడిగుడ్లు తీసుకొచ్చాను చూడండి. ఇప్పుడు లక్ష్మి అయితే స్నానం చేస్తుంది. స్నానం చేసే లోపు నేనైతే ఇప్పుడు ఎగ్స్ అయితే ఉడకబెడతా నీళ్ళు పోసి అయితే. ఇక నిన్నటి వండిన అన్నం అయితే ఉన్నది, సాయంత్రం వండిన అన్నం అయితే. ఇప్పుడు నేను ఎగ్స్ అయితే ఉడకబెడతా ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఐదు కోడిగుడ్లు కదా ఫ్రెండ్స్, నేనైతే నాలుగైదు ఉడకబెడతా. ఒకటి లక్ష్మి అయితే పలగొట్టి అయితే పోస్తారన్నమాట. ఇటు మనకు కోడిగుడ్డు ఉడికేసరికి టైం పడుతుంది కదా ఫ్రెండ్స్, అందుకని నేనైతే ఈ పని అయితే ముందే చేస్తాను. ఉప్పు ఇట్లా లేవనా? కొంచెమేనా?
వీడియో అయితే కదా వదలేరు ఫ్రెండ్స్, నేనే తీసుకుంటూ చేస్తాను పని అయితే. ఉప్పు అయితే ఇస్తాను అందులోనే. ఫ్రెండ్స్, నేనైతే ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు తీసుకుంటాను, ఎందుకంటే మన కోడిగుడ్ల కూరకి ఎక్కువ ఉల్లిగడ్డలు అయితే ఉండాలి కదా. నేను మీడియం సైజ్ తీసుకున్నా, మొత్తం ఒక ఐదు తీసుకున్నా. ఇప్పుడైతే మనం కోద్దాం ఫస్ట్ అయితే. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు అయితే కోస్తున్నా. ఇంకా లక్ష్మీ స్నానం అయితే అయిపోయింది, ఇక తొందరలోనే కూర వచ్చి మొదలు పెడతాట. అన్న కోయరాదు నువ్వు అని చెప్పింది, ఇక అందుకే నేనే కోస్తున్నా. ఇక లేట్ అవుతుందని టకటక నేనే ఇక రంగంలోకి దిగిన ఫ్రెండ్స్. ఆ ఇంట్లో పని చేసుకునేసరికి లక్ష్మికి అక్కడికే హార్డ్ వర్క్ అయిపోయింది ఈరోజు. ఇక ఉల్లిగడ్డ అంతా అంతా జమ చేయడం, ఇంట్లో ఊడ్చుకోవడం, ఇంట్లో ఇక బట్టలు ఇట్లా అవన్నీ చేసుకునేసరికి లక్ష్మికి ఇక మళ్ళా ఇంకా వేరే పని చేసేంత టైం కూడా లేదు ఇక. అందుకే టకటక మనం కూడా కొంచెం ఒక సైగత్తు టక్కన అయిపోతుంది పని అని చేస్తున్నా. ఉల్లిగడ్డ కోసినాక టమాటా కూడా కోద్దాం. ఇక లక్ష్మి వచ్చిందంటే కూర అయితే వండడం స్టార్ట్ చేస్తుంది. వండుకొని బుక్కడు తింటే మనకు కూడా కొంచెం తృప్తి అవుతుంది, మన పానం కూడా. ఫ్రెండ్స్, నేను ఒక ఐదు టమాటాలు ఇచ్చింది లక్ష్మి. టమాటాలు ఐదు టమాటాలు అయితే కోస్తాను ఇప్పుడు నేను. మనం షాక్తో కోస్తే టకటక అయిపోతుంది పని. లక్ష్మి గారు కొడవలతో కోసేసరికి గానే ఒక అరగంట టైం తీసుకుంటుంది కూరలు కోయడానికి. ఇక షాక్తో టకటక కోసేద్దాం అన్నట్టుగా షాక్తో కోయమని నేర్చుకో అంటే లక్ష్మికి భయం, చేయి మీద వేసుకుంటుంది కత్తి అని. ఇక అందుకే ఎందుకు ఇక తలకాయ నొప్పి లక్ష్మి ఇట్టుగా ఇబ్బంది పెట్టింది, కానీ మనం చేస్తే అయిపోతుంది పని కూడా తొందరగా అయిపోతుందని. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లక్ష్మి అయితే ఇక అరే ముఖం బొట్టుందిరా. లక్ష్మి అయితే మొత్తానికి అయితే ఇక రెడీ అయిపోయింది వీడియో కోసం. ఇక ఇక్కడ నేను ఉల్లిగడ్డలు టమాటాలు కోసేసిన. ఇక్కడ కోడిగుడ్లు కూడా ఆల్మోస్ట్ మనకైతే ఉడికిపోయినాయి. ఇక ఇప్పుడు కూర పొయ్యి మీద పెట్టి కూర ఉడికించి క్రెడిట్ మొత్తం లక్ష్మి అయితే కొట్టేస్తుంది ఇప్పుడు, అంతేనా?
అవును.
ఉడికానే కోడిగుడ్లు చూడు, ఉడికినట్టే. ఇప్పుడు ఇప్పుడు పెట్టిన.
నీళ్ళు చేయి, నీళ్ళు చేయి.
ఉంచుతాము.
ఫస్ట్ కూర పోయి వెంటనే చేస్తావా? ఓకే, వేసే. నీళ్ళు పోసే పోసే. ఓకే, కొన్ని వేసే వేసే
కొన్ని తాలింపు గింజలు వేస్తా.
వేసే. ఉల్లిగడ్డలు వేస్తావా?
ఉల్లిగడ్డ.
అయ్యో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎందుకు?
ఇప్పుడే అది ఉడికితే
ఇప్పుడైతే ఉల్లిగడ్డలు ఉడికినాయి కదా ఫ్రెండ్స్, పసుపు వేస్తాను. తర్వాత టమాటా.
ఓకే, పడతాయా? పడ్డాయి నాలుగు. ఉడికిన టమాటా.
ఓకే.
ఓకే, కలిపేసే.
ఇంకా కారం పొడి.
వేసి. నువ్వు ఇంకో పెద్ద పని చేయలే, అన్నం వండలేదు. కానీ కారం వేసి ఉప్పు అన్నం వండు.
రెండు చెంచాలు వేసి.
ఉప్పు వేసినావు అప్పుడే?
ఉప్పు వేయలే.
ఓకే.
నువ్వే వేసినావు ఉప్పు, అటు పొడుగు వేసిన ఒక చెంచాడు ఉప్పు.
ఎక్కువ అవుతుంది అనుకుంటా.
అందుకే సగం పంపిన.
మంచిగా చేసినావు, ఎక్కువ అవుతుంది అనుకున్నా. ఓకే, మనం ప్రకారం ప్రకారం అయిపోయింది.
గ్యాస్ చిన్నగా వస్తుందిగా.
చిన్న అయితే దీన్ని పెట్టాలి, అయిపోయా.
అయిపోయా.
నాకు పొద్దున మతి చేస్తారు, మతి చేస్తే నేను మంచిగా చేద్దు. కానీ గ్యాస్ టమాటాలు టమాటాలు టమాటా వద్దు. ఫ్రెండ్స్, ఇది గ్యాస్ పైప్ జామ్ అయింది. మంట చిన్నగా వస్తుంది కాబట్టి ఫుల్ పెట్టేసిన మంట. మంట పెట్టినా ఫుల్ ఇట్లా చిన్నగా వస్తుంది. దీని పెట్టు, దీని పెట్టు. మండుతుందా? ఓర్ని. అది ఎంత పెద్దగా వస్తుంది. చిన్న గ్యాస్ పెద్దగా వస్తుంది, పెద్ద గ్యాస్ చిన్నగా వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత నేను అది పైపు పీకేసి అంతా దాన్ని పెట్టు. అది టైం పడుతుంది కదా కొన్ని మూత పెట్టేసి. అలా వస్తుంది.
కొన్ని వాటర్ పోసి కొడుకులు వాళ్ళు కొట్టుకొస్తా.
అట్లా పోసా ప్రాబ్లం. ఇక గుడ్డు కోడి గుడ్డు ఇది ఎట్లుందంటే వావ్, ఎక్సలెంట్. చందమామ రావే, జాబిల్లి రావే. మధ్యలో ఒకటే కోడిగుడ్డు కొంచెం కాలుద్దాం అటు ఇటు, లేకపోతే అక్కనే ఉడికిపోద్ది. సరే.
సింసో.
ఓకే ఓకే, ఉడికి మూత పెట్టేసి. వాళ్ళు కొడుకులు ఇక్కడ వేడి చేస్తానే.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కోడిగుడ్డు అయితే వేస్తాను, నాలుగు ఉన్నాయి కదా. ఫ్రెండ్స్, మనకైతే కోడిగుడ్ల కూర అయితే రెడీ అయినట్టే. ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి అయితే ఉంచుదాం. ఉంచిన తర్వాత దించుదాం. ఇటు మనకు అన్నం కూడా రెడీ అయినట్టే. పొంగుతుంది చూడండి అన్నం. చూసిరా ఫ్రెండ్స్, నేను కష్టపడి కూర ఇటు అన్ని కోస్తే లక్ష్మి వచ్చి ఎట్లా చేసిందో కూర. ఆ వీడియో అయితే ఇక్కడ కూడా ఆపేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే టైం అయితే ఇప్పుడు చీకటి పడిపోయింది. అందుకే ఇక 6 అయితే టైం అవుతుంది.
ఆరవుతుంది, ఆరైతుంది.
ఇప్పుడు చీకటి పడిపోయింది, వీడియో కూడా క్లారిటీ రాదని ఇక్కడికే వీడియో అయితే ఎండ్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు బాయ్ మరి.